ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీ గోదాస్తుతిలోని ఐదో వేదాంత వారు అనుగ్రహించిన ఐదో శ్లోకం అస్మాదృశ్యామపకృతో చిరదీక్షితానాం ఆహ్నాయ దేవీ దైతే దశౌ ముకుందః తన్నిశ్చితం నియమితిస్థవ మౌలిధామ్నాం తంత్రీ నినాద మధురైస్య గిరాం నిగం నిగంబైః. దేవి ఓ గోదాదేవి, అప్రకృత ఆప్రాకృతౌ అపరాధాన్ని చేయటంలో చిరదీక్షితానం చిరకాలంలో వ్రతాన్ని చేపట్టిన అస్మాదృశాం మా వంటి వారి విషయంలో ముకుంద ఈ భగవానుడు ఆహ్నాయ త్వరగా దయితే అనుగ్రహిస్తున్నాడు. యత్ యత్ అనేది ఏది కలదో అది తవ నీ యొక్క మౌలిధామ్న శిరస్సులో ధరించిన పూమాలికతో తంత్రీనినాద వీణతీగల మధుర స్వనం వలె మధురై తీయని గిరాం నిగంబై వాక్కుల సమూహాలతో నియమిత కట్టుబడిన వాడైనందువల్ల అని నిశ్చితం నిశ్చయించబడింది. గోదాదేవి భగవద్భాగవతాచారాల్లో చిరకాలం కొరుకుపోయిన మా వంటి నా వంటి వారి విషయంలో కూడా భగవానుడు శీఘ్రంగా అనుగ్రహిస్తున్నాడే, దీనికి ఏమి కారణం అని విచారించినప్పుడు ఈ విధంగా నిశ్చయించబడుతుంది. అదేమంటే, నీవు ముడుచుకొని ఇచ్చిన పూలమాలికల చేత పాడి అర్పించిన పాసురమాలిక చేత ఆ భగవానుడు వసుడైనందువల్లనే ఆయన్ని ఆ కారణం నిశ్చయించబడింది. అన్నవైల్ పుదవై ఆండాలంగర్కు పన్ను తిరుప్పావై పల్పదయం ఎన్నిసయాల్ పాడి కొడుతాల్ అర్ప మాలై పూమాలై చూడి కొడుతాలై సొల్లు. హంసలు సంచరించే సస్యక్షేత్రాల్లో కల శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన గోదాదేవి శ్రీరంగనాథుడి విషయంలో చక్కగా పలికిన తిరుప్పావైన పలు పాసురాలను తీయని రాగాలతో పాసురాల్లో మాలికగా గానం చేసి సమర్పించిన పూమాలిక తన కొప్పులో ముడుచుకుని సమర్పించింది. ఇటువంటి గోదాదేవిని ఓ మనసా స్తుతించు అనే తిరుప్పావై తన పాసురాన్ని ఇంచుమించుగా అనుసరిస్తూ ఈ శ్లోకంలో ఉత్తరార్ధాన్ని రచించబడింది. ఆండాలు రెండు విధాలైన మాలికలను భగవానికి కట్టేసింది అని ఈ తనయలో చెప్పబడింది. చూడి కొడుతునాస్యాన్ అని ఆమెకు సాంప్రదాయంలో ప్రసిద్ధంగా వ్యవహరించబడే తిరునామానికి చెందిన ఇతిహ్యాన్ని ఐతిహ్యాన్ని తెలిపే రీతిలో స్వచేష్టాయాం సరజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే, తాను ముడుచుకుని విడిచిన ఆ మాలికను బంధించి ఏ గోదాదేవి బలాత్కారంగా భగవాన్ని అనుభవించిందో ఆని భటులు అనుగ్రహించిన రీతిలో తాను ముడుచుకొని తీసి ఇచ్చిన పూమాల స్వామికిచ్చి తొండరుకు అమదుండు చుల్ మాలికలై భక్తులు అమృతం వంటి పాసురా మాలికలను పాడి సమర్పించి ఈ విధంగా రెండు రీతుల్లో మాలికలను భగవానికి ఆనందింపజేసి గోదాదేవి అతన్ని తనకు సర్వాత్మన విధేయునిగా చేసుకున్నది. మన వంటి వారంతా భగవద్భాగవతాపచారాల్లో చిరకాలంగా ఎల్లప్పుడూ లగ్నమై ఉన్న ఆండాల యొక్క అంతరంగ వర్గానికి చెందిన వారం కనుక మన దోషాల్ని స్వామి గమనించకుండా ఆండాల్ పట్ల తనకు గల ప్రేమ కారణంగానే మన పట్ల కూడా అనుగ్రహిస్తున్నాడని ప్రకృతంలో శ్రీ దేశికుల వారు పలుకుతున్నారు. కోర పాపాలను కూడా లెక్క చేసి లేకుండా చేసిన మనం కూడా గోదాదేవి బహుమానంలో ఒదిగి ఉంటే భగవాన్ కృపకు తప్పకుండా లక్ష్యం కాగలం అనే విషయం ఇక్కడ శ్లోకంలో సూచించబడింది. అపకృతం ఈ ప్రయోగంలోని ఏకవచనం జాతీయకవచనం. పలు ఆచారాలను అపచారాలను ఇది లక్షిస్తుంది.
ఏం చేస్తున్నావు అత్త?
ఎటువంటి వారి విషయంలో అపచారపడ్డామని స్పష్టంగా శ్లోకంలో చెప్పబడిపోయిన ప్రసంగవశాత్ భగవద్భాగవత విషయంలో అని అర్ధ శిరదీక్షితానాం
చూడలేదా నేను నుంచోవడం నువ్వు? చిన్న వీడియో కదా, సైలెంట్గా ఉన్నావేమో అనుకున్నా. రాలే, ఇప్పుడు వెళ్ళాలి. మేడం ఫోన్ చేసి
అనేక జన్మ పరంపరలుగా ఇదే రీతి మనం అపచారపడుతున్నామనే విషయం ఈ ప్రయోగం ద్వారా సూచిస్తుంది. ఆహ్నాయ ఈ అవ్యయ పదం వెంటనే అని దీని అర్థం.
ఉంటున్నావు ఒక నిమిషం ఆగు. అత్త అత్త కొన్ని పసుపు నీళ్ళు చల్లవా మీద?
తంత్రి నినాద మధురై వీణతంత్రం నుండి వెలువడే తీయని నాదములే గోదాదేవి యొక్క దివ్య సూక్తులు మధురాలు అని భావం.
ఎవరిని తగలే, ఎక్కువైతే పసుపు నీళ్ళు చల్లవా ప్లీజ్. విష్ణు మీద, నా మీద. నేను మర్చిపోయినా.
మన్నుయాసు పయిల్ మాల్ వరం ముదిరిసు వై అని అంటూ తిరువాయ దివ్య ప్రబంధంలో కూడా రాగమాధుర్యం తంత్రి నినాదాన్ని ఉదాహరణంగా ఆళ్వార్ పలికారు.
ఎవరిని తగలలేదు, ఆ బండి ముట్టుకున్నా అంతే. జస్ట్ కొన్ని పసుపు నీళ్ళు చల్లు.
స్వస్తి, జయ శ్రీరామ్.